గోధుమ పిండి ఎగ్స్ కలిపి చేసిన బిస్కెట్స్ అండి. వేడివేడిగా రెడీ అయిపోయినాయి. ఎలా చేయాలో మీకు చూపిస్తాను.
మూడు గ్లాసులు గోధుమ పిండి తీసుకుందామండి. ఇప్పుడు మనము అదిగోండి ఒక గ్లాసు వేస్తున్నాను, ఇంకా రెండు గ్లాసులు వేసేసుకుంటే సరిపోతుందండి. ఒక మూడు గ్లాసులు అయితే ఒక కేజీ పిండి అవుతుందండి. కేజీ పిండికి మూడు గ్లాసులు వస్తుంది. తర్వాత మనం ఒక గ్లాసు పంచదార అండి. కేజీ పిండికి ఒక గ్లాసు పంచదార పడుతుందండి. పెద్ద గ్లాసుతో ఒక గ్లాసు వేసాను చూడండి. తర్వాత మనం త్రీ ఎగ్స్ తీసేసుకుందామండి. గోధుమ పిండిలోకి ఎగ్స్ వేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది గోధుమ పిండి బిస్కెట్స్. త్రీ ఎగ్స్ వేసేసుకుందాం. ఇప్పుడు త్రీ ఎగ్స్ వేసిన తర్వాత మనం ఒక కొంచెము పప్పుల సోడా వేద్దామండి. ఎక్కువ వేయకూడదు, పప్పుల సోడా కొంచెం వేద్దాము. పప్పుల సోడా వేసి కొంచెము చిన్నది సాల్ట్ వేద్దామండి. టేస్ట్ కోసం సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. జస్ట్ ఎందుకంటే షుగర్ అన్నది వేస్తాం కాబట్టి సాల్ట్ కోసం సాల్ట్ కొంచెం వేయాలి. రెండు గరిటెలు ఆయిల్ వేసుకోవాలండి. గోరువెచ్చటి ఆయిల్ కొంచెం ఒక టూ గరిటెస్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఎగ్స్, ఆయిల్, పప్పుల సోడా, షుగరు, సాల్ట్ అన్నీ కలిపేసుకోవాలండి. మొత్తము మిక్స్ చేసేసుకోవాలి కలిసేలాగా, కొంచెం ఉండలాగా వచ్చేయాలి. తర్వాత వాటర్ కొంచెం కొంచెంగా వేయాలండి, ఎక్కువ వేయకూడదు. ఎందుకంటే షుగర్ ఉంటుంది కదా, షుగర్ కంటెంట్ ఉండడం వల్ల కొంచెం అలా కరుగుతూ ఉంటుంది కదా షుగర్, అందువల్ల ఎక్కువ నీళ్ళు పట్టవు. ఒక హాఫ్ గ్లాస్ పడుతుందండి. చూడండి మెత్తగా అయిపోయింది, స్మూత్గా అయిపోయింది. ఒక అరగంట మనం మూత పెట్టేసి పక్కన పెట్టుకుందామండి. చూడండి మూత పెట్టి పక్కన పెట్టుకున్నాము, అరగంట అయిపోయింది. చూడండి ఎంత స్మూత్గా వచ్చింది, మెత్తగా చక్కగా వచ్చిందండి. ఇప్పుడు మనం దాన్ని చపాతీ ముద్దలాగా తీసేసుకుందాము. చపాతీ ముద్దలా తీసుకుని రౌండ్ చేసుకుని ఆ పీట తీసుకుని చపాతీ చపాతీ చేద్దామండి. ఇప్పుడు కింద అడుగున పిండి వేసుకుందాం, ఎందుకంటే చపాతీ అతుక్కుపోకుండా నీట్గా రావడం కోసం పిండి వేసుకుని చక్కగా నీట్గా పలచగా చేసేసుకోవాలండి. చపాతీ పలచగా చేసేసుకుని చక్కగా రౌండ్ రావాలి, నీట్గా రావాలి. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒకసారి చూడండి, మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉన్నాయి కామెంట్స్లో పెట్టండి. ఇప్పుడు చిన్న బౌల్ తీసుకుని కట్ చేసేద్దామండి. వాటితో చిన్న మూత తీసుకుని రౌండ్గా కట్ చేసుకుందాం. షేప్స్ రౌండ్గా కట్ చేసేసుకుని మళ్ళీ సేమ్ అలానే ఇంకొక ముద్ద తీసుకుందామండి. చపాతీ ముద్ద తీసుకుని మళ్ళీ అలానే సేమ్ చేద్దామండి. రౌండ్గా చేసి పిండేసి అద్ది కొంచెం నీట్గా మళ్ళీ వెడల్పుగా చేసేసుకుందామండి. చేసేసుకుని మనకి పలచగా రావాలి, మందంగా వస్తే మాత్రం ఉడకవు కదా. పలచగా చేసుకుంటే టేస్ట్గా ఉంటాయి, మంచిగా వేగుతాయండి బిస్కెట్ అన్నది. ఒకసారి చిన్న చిన్నపిల్లలకి స్నాక్స్ ఐటమ్స్గా కూడా ఉపయోగపడతాయండి. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే తినడానికి కానీ మామూలుగా టైంపాస్కి మనకైనా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి.
చూడండి, అలాగా మొత్తము కట్ చేసేసుకుని పెట్టేసుకోవాలి కదా. పెట్టేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు వెనకాల మిగిలిపోతూ ఉంటాయి కదండి, వాటిని వేరే చిన్న మూతతోటి లేదా చిన్న వాటితో ఏదో దాంతోనూ అలా చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలండి. అవి కూడా అలా కట్ చేసేసుకుని మనకు నచ్చిన షేపుల్లో కట్ చేసేసుకోవచ్చు. మనకు నచ్చిన షేప్లో కట్ చేసి అక్కడ పెట్టేసుకోవచ్చు. చూడండి, మొత్తం అయిపోయి నేను బిస్కెట్స్ అన్నీ చేస్తాను. కేజీ బిస్కెట్స్ చేసేసాను. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకున్నాము. ఒక హాఫ్ లీటర్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. చూడండి, హీట్ ఎక్కిపోయింది. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ హీట్లో పెట్టాను, హీట్ ఎక్కిపోయింది. మనం బిస్కెట్స్ వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు బిస్కెట్స్ కూడా వేసేసుకుంటున్నాము. చూడండి, దోరగా వేగాలండి. అవి దోరగా చక్కగా మంచి బ్రౌన్ కలర్లో అయితే బిస్కెట్స్ వచ్చేయాలి. మాడకూడదు, మాడితే చేదన్నది వచ్చేస్తుందండి. కొంచెం దోరగా వచ్చేలాగా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని, సిమ్లో మీడియం అటు హైలోను సిమ్లో పెట్టకుండా మీడియంలో పెట్టి వేపేసుకోవాలండి. చూడండి, దోరగా వస్తుంది. చూడండి, చక్కగా మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. బ్రౌన్ కలర్ వచ్చింది. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నాకు మీకు నచ్చినట్లయితే ఒకసారి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటివి ఏమన్నా చేసి పెడుతూ ఉంటాను. ఇంకా మళ్ళీ సెకండ్ ట్రిప్ వేసేసుకుందామండి. అవిగో సెకండ్ ట్రిప్ కూడా వేసేస్తాను. వేగిపోతుంది, వేగిపోయినాయండి, తీస్తాను.
వద్దే, నేను నీకేమి చేస్తానని
మొత్తం చూడండి, ఒక కేజీకి అయితే మనం చేసేసుకున్నామండి.
ఎప్పుడైనా ఇలాంటివన్నీ బయటకు తెలిసినా కొంచెం దానికే అయితే ఒకసారి రిక్వెస్ట్ చేసుకుంటా మాట్లాడు.
కేజీ బిస్కెట్స్ అయితే అయిపోయినాయి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.